హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. వెరీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel Teluginti ammayi. ఇది day three మా ట్రిప్లో అండి. Day three వచ్చేసి kodaikanal to ఊటీ. ఇది ఊటీ ఆన్ the వేలో మేము టీ కాఫీ ఎలా అలా తాగుదాం మార్నింగ్ టైం కదా అనేసి రిలాక్స్ అవ్వడం కోసం ఆపుకున్నాం వెహికల్. సో టీ కాఫీలు తాగి మళ్ళీ బయలుదేరిపోయాము. ఇది ఘాట్ రోడ్లో తీసిన వీడియో క్లిప్ అండి. చాలా వెహికల్స్ అయితే వెళ్ళాయి, ఒక టూ ల్యాక్స్ వెహికల్ దాకా వెళ్ళాయి అనేసి అన్నారు అక్కడ. సో చూడాలి ఇంకా ఊటీ రీచ్ అయ్యే వరకు ఎంత టైం పడుతుందో. అట్లీస్ట్ ఇవాళ ఒక్క ప్లేస్ అన్నా కవర్ చేస్తామో లేదో చూడాలి అనేసి అనుకున్నాము. అనుకొని బయలుదేరిపోయాము. ఇది ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయిందండి. అక్కడ వెహికల్ ఆగిపోయింది మాది. సో మా వాళ్ళంతా దిగారు, ఎందుకంటే ఫుల్ సఫకేషన్గా ఉంది. సో కింద దిగి నడుద్దాంలే కాస్త దూరం అని చెప్పేసి మా జెంట్స్ అందరు దిగి నడిచి వెళ్తున్నారు. సో ఆ టైంలో తీసిన వీడియో క్లిప్ ఇది. మా చిన్న అబ్బాయి పడుకుని ఉన్నాడు ఇంతసేపు, ఇందాకే లేచాడు. మా పెద్ద అబ్బాయిని ఫుల్ డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ డాడీతో ఆడుతున్నాడు విండో నుంచి, ఊరికే అతన్ని కొరుకుతా ఉన్నాడు. బాగా ఇది చేస్తాడండి పాపం మా పెద్ద అబ్బాయిని. నాకే ఎట్లనో అనిపిస్తుంది, కానీ చిన్నోడు కదా, వాడికి కూడా ఏం తెలియదు అనేసి నేను కూడా ఏమనను. సో వాళ్ళ డాడీ కోసం అని విండోలో ఒకటే పిలుస్తున్నాడు, నాన్న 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 అంటాడు. చిన్న చిన్న బుడ్డి బుడ్డి వర్డ్స్ మాట్లాడుతూ ఉంటారు. చాలా ముచ్చటేస్తుందండి చిన్నప్పుడు ఈ టైంలో. ఎవరి పిల్లలైనా క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ ఉంటారు, మంచిగా అనిపిస్తుంది. సో ఇలా ఇక బస్సులో మేము ఈ ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం కదా, ఇలా పిల్లలతో టైంపాస్ చేస్తూ ఉన్నాము. అందరూ కూడా వీనితో బాగా ఆడతారండి బస్సులో. వాడిని తొక్కి తొక్కి పడేస్తున్నాడు. వాడికేమో చాలా చిరాగ్గా ఉంది, మా మమ్మీ ఏంటో వీడియో తీసుకుంటుంది కానీ వీడు తీసుకోవట్లేదు అని అనుకుంటున్నాడు. ఇక నేనే ఆపేసి తీసేసుకున్నానండి. తీసి ఇక నవ్వుతాడు మళ్ళీ, పైగా నవ్వి బాగా మెల్ట్ చేస్తాడు. మా వేరే నైబర్ తీసుకొని బాగా ఆడిపిస్తున్నాడు. అరే ఇవన్నీ పడుకోనివ్వురా, ఎందుకు రా అలా చేస్తున్నావు అనేసి ఆడిపిస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళ పిన్ని తీసేసుకుంది. వాళ్ళ పిన్ని లాలీపాప్ తింటా ఉండింది. ఆమె నోట్లో నుంచి లాలీపాప్ లాగేసుకొని మరి తింటున్నాడు. అసలు మామూలుగా లేడు వీడు అని చెప్పేసి అందరూ నవ్వుకుంటున్నారు.
ఫైనల్లీ ఊటీ అయితే రీచ్ అయిపోయామండి. సిమ్స్ పార్క్ కూడా ఎంట్రీ టికెట్స్ తీసేసుకున్నారు. ఎంటర్ అయిపోతున్నాము. కొంచెం టైం ఉంది కదా, ఇదన్నా మొత్తం కవర్ చేసుకుందామని ఫాస్ట్గా వెళ్తున్నాము అందరము. సో సిమ్స్ పార్క్ అంటే చాలా స్పేసియస్, చాలా గ్రీనరీతో చాలా చాలా బాగుంది. పిల్లలైతే ఫుల్ ఆన్ ఎంజాయ్ చేశారు. ఎందుకంటే వాళ్ళు ఆడుకోవడానికి గేమింగ్ గేమింగ్ ఏరియా అన్నీ ఎవ్రీథింగ్ ఉన్నాయండి. గ్రీనరీ, మీకు మాకు ఫొటోస్ తీసుకోవడానికి, ఈ చూడడానికి అయితే చాలా చక్కగా ఉంది ప్లేస్ అయితే. చిల్డ్రన్స్ పార్క్ అని చెప్పేసి పిల్లలకి సంబంధించిన బోర్డింగ్ అన్నీ ఉన్నాయి. పిల్లలు అసలు ఫుల్ ఆన్ ఎంజాయ్ చేశారు. మమ్మల్ని పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. మీదేదో మీరు చూసుకోండి, ఫొటోస్ తీసుకోండి, వీడియోస్ తీసుకోండి, మేమైతే వెళ్ళిపోయి చక్కగా ఆడుకుంటామని చెప్పేసి పిల్లలు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మా చిన్న అబ్బాయిని మా ఆయన ఆడిస్తున్నాడు. ఇంకా మా పెద్ద అబ్బాయికి అయితే ఎంత ఆనందంగా ఉందో ఇదంతా చూసేసరికి. దట్టు ఇదంతా మన హైదరాబాద్లో కూడా ఉంటుంది, బట్ ఆ గ్రీనరీలో ఇలా ఉండడం పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. చల్లటి ప్లేస్లో గ్రీనరీ, చుట్టూ గ్రీనరీ, ఆ చుట్టూ గ్రీనరీలో ఈ ఆడుకునేవి ఉండేసరికి పిల్లలు బాగా ఆడారు. ఆ తర్వాత మా అకామిడేషన్కి అయితే వచ్చేసామండి ఊటీలో. మాకు ఊటీలో టూ డేస్కి స్టేయింగ్కి అకామిడేషన్ ఇచ్చారు. ఇది మా రూము. వచ్చాక ఇంకా కాస్త ఫ్రెష్ అప్ అయిపోయి, ఈ ఫస్ట్ ఫ్రెష్ అప్ అవ్వడం కాదండి, మా చిన్న అబ్బాయికి ఏదైనా తినిపించాలి, బయట సరిగ్గా తిన్నట్టు అనిపించలేదు ఇవాళ. సో రాగానే లగేజెస్ అంతా షిఫ్ట్ చేసుకుంటున్నామండి. వాళ్ళు తెచ్చిస్తున్నారు కొన్ని లగేజెస్, మా వాళ్ళు కూడా తీసుకొచ్చారు. మా అబ్బాయి మా రూమ్ నుంచి వచ్చి హాల్లోకి అయితే వచ్చేసి చూస్తున్నాడు, మా మమ్మీ ఎటు వెళ్ళిపోయింది, ఎవరు లేరు అనేసి. వీళ్ళు మా లగేజ్ అంతా తీసుకొస్తున్నారు ఎవరి రూమ్లోకి వాళ్ళు. సో వాళ్ళ మా నైబర్స్కి మాకును వన్ సైడ్ వచ్చేసిందండి. వేరే త్రీ ఫ్యామిలీస్కి అటు సైడ్ గెస్ట్ హౌస్లో వచ్చాయి వాళ్ళ రూమ్స్. సో మాకు వీళ్ళకి మటుకు ఇటు సైడ్ వచ్చాయి. సో మా అకామిడేషన్ మాకు మంచిగా అనిపించిందండి. ఊటీలో టూ నైట్స్కి ఓకే, స్టేయింగ్కి ఓకే అనిపించాయి రూమ్స్, పిల్లలతో బాగానే అనిపించాయి. సో తిని చెప్తుంది వాళ్ళకి ఆ గెస్ట్ హౌస్లో వచ్చాయని చెప్పేసి ఓకే అనేసి ఇద్దరం డిస్కస్ చేసుకున్నాము. ఇక్కడ ఏమైనా ఖాళీ ఉందా అనేసి ఆ అబ్బాయిని అడుగుతున్నారు. సో ఏం లేవు మేడం, మీ టూ రూమ్సే, ఆల్రెడీ వన్ రూమ్ బుక్ అయిపోయింది అనేసి ఏదో చెప్తున్నారు ఆయన. సో ఇంకా మేమైతే వచ్చేసాము ఈ విత్ లగేజీతో. మా అబ్బాయి క్లాప్స్ కొడతా ఉన్నాడు. వానికి చల్లగా ఉంటే చాలు ఎక్కడైనా ఉండిపోతాడు. బాగా కూల్గా ఉండడం అలవాటు ఇద్దరు పిల్లలకి, అంతే కూల్గా ఉండాలి. ఆ తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు. ఫస్ట్ మా అబ్బాయికి ఉగ్గు చేసి పెట్టేసేద్దాము, ఆ తర్వాత అందరం స్నానాలు చేసేద్దాంలే అనేసి ఫస్ట్ ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా తప్పవు కదండి మామ్ కష్టాలు, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు తప్పవు, ఇవన్నీ చూసుకోవాల్సిందే, చేసుకోవాల్సిందే, తినిపించుకోవాల్సిందే. సో ఉగ్గు చేస్తా చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను.
ఇంకా తర్వాత వారికి ఉగ్గు పెట్టేసి మేమందరం ఫ్రెష్ అప్ అయిపోయి డిన్నర్కి వెళ్దామనేసి అందరం మాట్లాడుకున్నాము. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయామండి. ఫుల్ చలిగా ఉంటే అందరము స్వెటర్స్ అయితే వేసుకున్నాము, బయలుదేరిపోయాము. ఊటీలో అట్లా నైట్ వాక్ లాగా చేద్దామని చెప్పేసి మెల్లిగా మా రూమ్ నుంచి నడుచుకుంటూ ఊటీ ప్యారడైజ్కి అయితే వచ్చేసామండి. ఒక టూ డేస్ తర్వాత ప్యారడైజ్ ఫుడ్ తినేసరికి అందరం మా అమ్మాయి హైదరాబాద్ ఫుడ్ తిన్నట్టే అనిపించింది మాకైతే. చాలా మంచిగా అనిపించింది. ఆ రోజు సాటర్డే అవ్వడంతో నేను మా ఆయన మాత్రం వెజ్ ఆర్డర్ చేసుకున్నాము. వీళ్ళంతా నాన్ వెజ్ ఆర్డర్ చేసుకున్నారు. సూప్స్, స్టార్టర్స్ ఇంకా ఏమేమో వాళ్ళేమో ఆర్డర్ చేసుకున్నారు. మేమైతే only naans with curry and veg biryani ఏదో మష్రూమ్ బిర్యానీ ఏదో చెప్పుకొని తినేసాము. సో అక్కడ టేబుల్లో వాళ్ళ ఫ్యామిలీ, అక్కడ టూ ఫ్యామిలీస్, ఇక్కడ టూ ఫ్యామిలీస్ కూర్చొని అయితే సరదాగా మాట్లాడుకుంటూ మంచిగా తినేసామండి ఫుడ్. ఫుడ్ తిన్న తర్వాత మెల్లిగా వాక్ చేసుకుంటూ వెళ్ళాము, వాకింగ్ లాగా అవుతుంది అని చెప్పేసి చాలా మంచిగా అనిపించింది. బాగా తిరుగుతున్నాం కాబట్టి ఫుడ్ అయితే పోతుందండి అందరికీ. ఎందుకంటే ఎక్కడ చూడు తిరిగే ప్లేసెసే ఉన్నాయి. ఎందుకంటే ఇంకా తప్పదు కదా, ఇంత దూరం వచ్చింది అన్ని చూడడానికి. సో అక్కడ సిమ్స్ పార్క్లో నేచర్ బాగా అనిపించి అందరం రీల్స్ అండ్ ఫొటోస్ ఇంకా అన్నీ షూట్ చేసుకున్నామండి. చాలా మంచిగా అనిపించింది. ఊటీ ట్రిప్లో డే వన్ టైం ఉన్నంతలో బాగానే కవర్ చేసుకున్నాం అనిపించింది. ఇంకా పిక్స్ కూడా చాలా బాగా వచ్చాయండి ఆ నేచర్కి. ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.